ఓం గురు సా ఓం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం. మీరు వివాహం చేసుకుంటున్నా, ఏం చేస్తున్నా మీకు ఆ వినాయకుడు అనుగ్రహం మీతో ఉంటుంది. కాబట్టి మీరు రెండు నిమిషాలు ఈ లైవ్లో ఉండండి, మీకు అన్నీ వివరంగా అర్థమవుతాయి. రెండు రెండోది ఇలా చేయండి. ఇట్లా మూడు దశలుగా చేస్తే మీకు మంచి యోగం కలుగుతుంది. ఓం.
తస్మై శ్రీ నమః. మీ ఇంటిలో మీకు ఎలాంటిది జరగాలన్నా, శుభకార్యమైనా మరి ఏదైనా మీరు చేయాల్సిన మొదటి పని బుధవారం రోజు వినాయకుడిని సందర్శించుకొని వినాయకుడి దగ్గరికి వెళ్ళి వినాయకుడు ఆ రోజు ఆ మంత్రం చెబుతాడు. ఓం సమస్త్రీ నమః జై సమస్తికర్ హరమే దగా నమసా బోల్ రే చుంకా. ఈ మంత్రాన్ని మీరు కానీ ఒకసారి చదివితే ఓం నమో నారాయణాయ ఈ పనగా అరిపో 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 ఈ పాసం. మీరు ముందుగా స్మరించుకోవాల్సిన మంత్రం ఇట్లా బట్టి ఇట్లా చేస్తే మీకు ఈరోజు శుభం కలుగుతుంది. చూడండి, ఇట్లా ఇలా కానీ మీరు చేస్తే మీకు ఈరోజు శుభంతో పాటు అపపరిహారం అనేది కూడా ఉండబోతుంది. ఆ అపపరిహారానికి ఈ మంత్రం చదవండి. వినాయకనాయ మంత్ర సహ బేసుగమహాన హుంబానిక సింహాని హుంహాన మంహానిక లింగేశ్వర లింగేశ్వర ఆహాని మోహాని మోకాని మోకాని ఓం జై శ్రీరామ్. మీరు శ్రీరామ్ భక్తులు అయితే ఒక లైక్ చేయండి, లైక్ చేయండి. ఒక లైక్ మాత్రమే మిమ్మల్ని ఈ వీడియోలో ఉన్న శుభకార్యాలు అపకారాలు ఏంటివి, మీది ఏ రాశి, మీకేం జరుగుతుంది అనేది నేను చెప్పబోతున్నాను. కేవలం ఒక లైక్తోనే మీకు విషయం అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఆ మంత్రాన్ని చదివేటప్పుడు మీ రెండు కళ్ళు దేవుడి మీదే ఉండాలి, దృష్టి మొత్తం. ఎక్కడ కూడా మీరు వేరేది ఏం ఆలోచించకూడదు. ఒకవేళ ఆలోచిస్తే ఈ మంత్రం అయితే పనిచేయదు. ఆ మంత్రం నేను ఆ వీడియోలో కూడా పెట్టాను, మళ్ళీ ఇక్కడ కూడా చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఓం భక్తాయన ముక్తాయన సిక్కాయన జపాయన బేసుగాయ నీ మంత్రమాక హరి ఓం దసాది నీ పాందరం ఎందరో నీ వెంటము అప్పుడే శివయ్య మీ ఒంటిలోకి వస్తాడు. ఈ మంత్రం ఒక్కసారి చదివితే. శివనామ హరినామ కైలాసగిరి. కైలాసంలో ఉండే శివయ్య మీతో మాట్లాడాలనుకున్నప్పుడు మీరు దర్శించాల్సింది ఒకటే మాట, ఓం శివాయ మహాయాయ మరమాతాయ. మీ ముందర ఉన్నదే భక్తులారా. ఈ భక్తిలో మీరు మమీలమై ఉన్నప్పుడు మాత్రమే మీకు ఈ శక్తి లభిస్తుంది. ఈ శక్తి లభించడానికి మీరు చేయవలసిన మూడు మంత్రాలు ఏంటో నేను చెబుతాను. ఫస్ట్ మంత్రం దివ్య శక్తితో పనిచేస్తుంది. మీ చదువులో గాను, మీకు జాబుల్లో గాను, మరి దేంట్లో అయినా సరే ఈ మంత్రం పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని ఒకసారి చదవండి. ఓ వినాయకాయ చతుర్థి పూజ నమో దేవా పండిత మహా. ఈ పండిత మహానికి అర్థం ఏమిటంటే, మీ ఇంటిలో ఉన్న శుభకార్యమైనా, లేదా జాబు పరంగా అయినా, లేదా మీకు మనశ్శాంతి లేకపోతున్నా ఈ మంత్రాన్ని మూడు సార్లు జపించండి. అప్పుడే మీరు మర్చిపోకుండా మీ ఇంటిలో శుభశాంతులు అనేవి లభిస్తాయి. మీరు ఏదైనా సరే అనుకున్నప్పుడు అది అవ్వట్లేదా, అందరూ అనుకుంటారు నేను పలాంది అనుకుంటున్నాను, అది అవ్వట్లేదు, దానికి ఏం చేయాలి అని ఆ శివయ్యని మన అడిగినప్పుడు రెండో మంత్రం జపిస్తాడు. ఓం కృష్ణమాతాండ నీ ఎదుట నేనుండంగా నీకు ఆపద ఎందుకయ్యా అని ఇది మనం చదివినప్పుడు అప్పుడు అంటుంటాడు భగవంతుడు, ఏరా భక్త, నీకు ఈ కష్టంలో ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని మూడు సార్లు జపించు, జపిస్తే వచ్చే మంత్రమే ఇది. అప్పుడు మనం జపించాల్సింది మూడు సార్లు, గుర్తుపెట్టుకోండి, మూడు సార్లు. మూడు సార్లు జపిస్తేనే ఈ మంత్రం శుద్ధిలోకి వస్తుంది భక్తులారా. భక్తులారా, ఇప్పుడు మనం మూడో మంత్రానికి వెళ్తున్నాం. ఒక్క లైక్ చేయండి, ఎందుకంటే ఇంకా చాలా మంది వచ్చే వాళ్ళు ఉన్నారు. నా భక్తులు ఇంకా లక్ష మంది దాకా ఉన్నారు. లక్ష మంది చూస్తేనే ఈ వీడియో లక్ష మందికి చేరుతుంది. భక్తులారా, నా లక్ష మంది ఎక్కడున్నారు భక్తులారా? రండి భక్తులారా, వచ్చి ఒక లైక్ ఇవ్వండి. ఇస్తేనే కదా భక్తులారా నేను ఇంత కష్టపడి నేర్చుకుంటున్న ఈ మంత్రాలు మీకు ఉపయోగపడాలంటే, మీ ఇంటిలో శాంతి ఉండాలంటే ఈ మంత్రం గురించి నేను ఎంత కష్టంగా క్లిష్టంగా చెప్తున్నానంటే ఒక్క లైక్ ఇవ్వండి భక్తులారా. కేవలం ఒకే ఒక లైక్, ఒక లైక్ ఇస్తేనే ఎంతోమంది వెళ్తారు. ఇంతమంది చూస్తున్నారు, యాభై మంది చూస్తున్నారు, యాభై మందిలో ఒక లైక్ ఇవ్వలేకపోతున్నారు భక్తులారా. మూడో మంత్రం చదువుతున్నాను. నమో నారాయణ ఓం క్లిష్ట పరిస్థితి మహాన్ ఓం భీం బోం బూం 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 బుషుక్ అన్నప్పుడే మనకి దేవుడు మన ఒంటిలోకి వచ్చి ఈరోజు ఆ దేవుడు మీతో మాట్లాడతాడు. కేవలం ఈ ఒక్క మంత్రమే చదవండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓం నారాయణ దేవ మహావిష్ణు భద్వాస అని హోం హానికాంత. ఈ మంత్రం చదివినప్పుడు మీ ఇంట్లో వచ్చి ఆయన ఏం మాట్లాడుతారో తెలుసా? మీకున్న సమస్యలన్నీ ఆయనతో ఒక్కసారి చెప్పించండి. ఈ మంత్రం ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, రోజుకు పదిసార్లు జపిస్తేనే మీకు శుభం కలుగుతుంది. ఆ శుభం కలగాలంటే మీరు ఈ మంత్రం మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. ఓం నమో నారాయణాయ విష్ణు భక్తాయ ఓం క్లిష్ట పరిస్థితి తుమ్హాన్. ఓం క్లిష్ట పరిస్థితి తుమ్హాన్ అన్నప్పుడు మాత్రమే ఆ దేవుడు మీ ఒడిలో కనపడతాడు, మీతో మాట్లాడతాడు. ఒకటికి రెండు సార్లు చెబుతున్నాను, మళ్ళీ మూడోసారి కూడా చెప్పాలంటే ఇంకా అవ్వదు భక్తులారా. మీరు ఒక్క లైక్ కూడా చేయకపోతే నలుగురు చూస్తున్నారు, ఒక్క లైక్ ఇవ్వండి భక్తులారా. ఈ దేవుడు మీతో ఉంటాడు. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక కామెంట్ లేదు, ఒక లైక్ లేదు, ఎందుకు భక్తులారా? ఆ దేవుడు మీతో మాట్లాడాలని మీకు అనిపించలేదా? ఈ మంత్రాలు మీరు ఆశిస్తున్నట్టు అనుకుంటున్నట్టు ఏ చిన్న చిన్న మంత్రమో కాదు, ఇది ఒక పెద్ద మంత్రం. ఇది జపిస్తేనే ఎవరు హాయ్ చెప్పాడు. పద్మారెడ్డి గారు, మీకు ఈరోజు శివ ఆజ్ఞ శివభక్తి మీతో ఉన్నందున మీరు నాకు మెసేజ్ చేసినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఈ మంత్రం ఒకసారి చదవండి పద్మారెడ్డి గారు. ఈ మంత్రం చదివితే మీతో ఖచ్చితంగా శివయ్య ఈరోజు కళ్ళలోకి వస్తాడు. మరి మాట్లాడతాడా లేదా అనేది అది నాకు తెలియదు, ఎందుకంటే మీరు ఏ భక్తితో ఉన్నారనేదే చెప్తున్నాను. ప్రసాద్ రెడ్డి గారు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, సారీ పద్మారెడ్డి గారు, కేవలం ఈ ఒక్కసారి ఈ మంత్రం చెబుతున్నాను. అది మీరు పెన్ను మీద రాసుకుంటారో లేక పేపర్ మీద రాసుకుంటారో అది మీ ఇష్టం అండి. చెప్తున్నాను మంత్రం. ఓం నమో శివాయ హరి హరి దేవా ప్రాప్తిరా నా కంఠమిహాయ ఈ పాపినే పాలహాయ. ఈ మంత్రం మీకు అర్థమైతే కామెంట్ చేయండి, లేదా మళ్ళీ ఇంకోసారి చెప్పమన్నా కూడా మీకోసం నేను మళ్ళీ క్లియర్గా చదివి చెబుతానండి పద్మారెడ్డి గారు. కేవలం ఈ వా ఈ మంత్రం కానీ మీరు జపిస్తే రోజుకు మూడు సార్లు జపించండి. ఉదయం లేవగానే మూడు సార్లు. మీరు ఏదైనా పని చేసుకుంటున్నా సరే, ఏదైనా ఆ పని అవ్వాలన్నా కూడా మీరు ఒకటికి మూడు సార్లు ఈ మంత్రం కానీ జపిస్తే మీకు కంపల్సరీ ఆ పని అనేది అయిద్ది. పద్మారెడ్డి గారు, మీరు దీన్ని నమ్ముతున్నారైతే ఒక లైక్ చేయండి. ఎందుకంటే శివయ్య ఎప్పుడూ కూడా తన భక్తులను విడవడు, విడిచిపెట్టి వెళ్ళడు. శివయ్య మంత్రం అందుకే అంత పవర్ఫుల్. vinayakudu మంత్రం ఉంది, అన్ని మంత్రాలు ఉన్నా కూడా శివయ్య ఈ ప్రపంచాన్ని, ఈ భూలోకాన్ని వెళ్తున్నప్పుడు శివయ్య మూడో కన్ను, భక్త కన్నప్ప కూడా తెరవలేని కన్ను, అంత భక్తి చూపించిన మీకు నేను చదివే ఈ మంత్రం ఈసారి ఇంకా ఉపయోగపడుతుంది. ఇది ఐదవ మంత్రం. శివయ్య రామాయణంలో కానీ ఎక్కడైనా సరే ప్రపంచాన్ని శాసించిన శివయ్య చెప్తున్న మంత్రం ఐదవ మంత్రం. పద్మారెడ్డి గారు వినండి జాగ్రత్తగా. ఓం నరమనకాదిష్టిహ శివనామదేహ అదృష్టాన్న పామల పాపినే మా నీ వంట నీ కన్నులో దాగి ఉన్న మహిమ. దీని అర్థం ఏమిటంటే, శివయ్యను మనం ఏదడిగినా ఇవ్వడానికి ఒక్కసారి ఈ మంత్రాన్ని మీ మనసులో అనుకున్నప్పుడు శివయ్య మీతో చెబుతున్న విషయం ఏమిటంటే, భక్త, నువ్వు మాతో డైరెక్ట్గా మాట్లాడలేవు. ఎందుకంటే మనం శివయ్యతో డైరెక్ట్గా మాట్లాడలేము. ఈ మంత్రానికి ఉన్న పవర్ ఏంటంటే, మనం మాట్లాడుతున్నా ఆ మంత్రాన్ని ఎంతో భక్తిగా ఉండాలి. మనం పాపం చేస్తుంటే ఆ మంత్రం పనిచేయదండి. పాపం చేయకూడదు. పాపం చేసినప్పుడు ఏమవుతుందంటే, మనం మనసు నిష్ఠగా లేనప్పుడు ఆ మంత్రం ఎలా పనిచేస్తుంది? ఆ మంత్రం పనిచేయదు. కాబట్టి మనం పాపం అనేది చేయకుండా ఆ మంత్రాన్ని జపించినప్పుడే ఆ భూలోకాల ప్రభువు శివయ్య మీతో దర్శించుకుంటాడు. ఒక్కసారి పద్మారెడ్డి గారు, మీరు అరుణాచలం టెంపుల్కి వెళ్ళినట్టయితే ఒకసారి కామెంట్ చేయండి. అరుణాచలంలో జరిగిన ఒక వింత విషయం అయితే మీకు చెప్పబోతున్నాను. పద్మారెడ్డి గారు అరుణాచలం వెళ్ళారా లేదా అనేది నాకు తెలియదు కదా, మీరు ఒక్కసారి కామెంట్ చేస్తే తెలిసిద్దండి. మీ కామెంట్ కోసం చూస్తున్నాను. ఎందుకంటే శివయ్య అతి పవిత్రమైన దేవాలయం అరుణాచలం కాబట్టి అరుణాచలం వెళ్ళారా లేదా అనేదే తెలియాలి. పద్మారెడ్డి గారు మీరు వెళ్ళిపోయారా ఏంటండి ఇది? నేను మీకోసం ఇంత చేస్తున్నాను. పద్మారెడ్డి గారు అరుణాచలం వెళ్ళారా లేదని ఒక మాట చెప్పండి. ఎందుకంటే సరే మీరు కామెంట్లో చెప్పట్లేదు, నేనే మీకు డైరెక్ట్గా చెప్తాను. అరుణాచలం అనేది ట్రోవిన్ రాజుల దగ్గర నుంచి వస్తుందని అందరూ అంటుంటారు. కానీ నిజానికి ట్రోవిన్ రాజుల దగ్గర నుంచి కాదు అరుణాచలం అనేది. ఆ దేవుడే శాస్త్రాస్తూ దిగి నడుచుకుంటూ వెలిచిన ఒకే ఒక్క ప్రదేశం అరుణాచలం. అందుకే మన గరికపాటి గారు చెబుతుంటారు, అరుణాచలం అనేది చాలా పవిత్రమైన ఆలయం, దాంట్లోకి శివ ఆజ్ఞ లేనిదే మీరు రాలేరు అని. అందుకే ఎవరు పడితే వాళ్ళు అరుణాచలం అనేది వెళ్ళలేరు. అరుణాచలం వెళ్ళాలంటే ఒక భక్తి ఉండాలి. మీరు ఏ పాపం చేసి ఉండకూడదు. మీరు ఒకవేళ పాపం చేసి వెళ్తుంటే అరుణాచలంలో శివయ్య మీ దగ్గరకు కూడా రానిరు. ఏదో ఒక దుష్ట కార్యంలో మీకు ఆగిపోతారు. అది ఇంట్లో సమస్య అయినా, మీ ఫ్రెండ్ సమస్య అయినా, మరి ఇంకే సమస్య అయినా సరే మీరు వెళ్ళకుండా ఆగిపోతారు. అది కేవలం ఎందుకంటే శివ ఆజ్ఞ లేనిదే మీరు వెళ్ళలేరండి అరుణాచలం. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఎంతోమంది వెళ్ళాలని ప్రయత్నిస్తున్నా ఈ రోజుకి వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉన్నారు పద్మారెడ్డి గారు. ఎందుకో తెలుసా? పాపం. ఈ పాపం చేసే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఇది కలియుగం. ఈ కలియుగంలో కలియుగంలో కలికి అవతారం కలికే కలియుగంలో కలికి అవతారం ఎత్తుకుని వస్తాడు ఆ కలికి అవతారుడు. అప్పుడు వచ్చినప్పుడు శివయ్యకి ఆయనకి ఒక యుద్ధం జరుగుతుందని చెప్పి మన మహాభారతంలో రాసి ఉంది. ఆ మహాభారతంలో ఉన్న లైన్ మీకు చదివి చెప్తున్నాను, ఒకసారి వినండి. ఓం నమో శివాయ తదుపరి వచ్చిన ఘట్టమిదయ్యా. ఈ ఘట్టంలో కలికి యుగం జరుగుతున్నప్పుడు శివయ్య అంటాడు, కలికి ఇది జరిగిపోతున్న సందర్భం కాదు, జరుగుతున్న సందర్భం కాదు, ఇక్కడ మనుషులు అనే వాళ్ళు పాపం ఎక్కువైపోతుంది కాబట్టి మనం ఇక్కడ ఇంక ఈ ప్రపంచాన్ని ఇంతటితో ఆపుదామని అనుకుంటారు. అప్పుడే కలికి అంటాడు, శివయ్య నీ ఆజ్ఞతో పుట్టానయ్యా నేను, మీరు చెప్పినట్టే చేస్తా అని చెప్పి కలియుగం అంతటితో ఎండ్ అయిపోతుందని చెప్పి మనకు మహాభారతంలో ఉంది. మహాభారతంలో ఉన్నదే నేను మీకు ఇప్పుడు చెప్పాను. అలాగే అరుణాచలంలో కూడా శివ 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 ఒక్కసారి మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు మీ మనసులో అనుకోండి, శివయ్య నేను నీ దగ్గరికి వస్తున్నానయ్యా, నేను ఏదైనా తప్పు చేసి ఉన్నప్పుడు ఆ తప్పును నన్ను శిక్షించయ్యా, కానీ నేను నీ దగ్గరికి రాకుండా మాత్రం ఆపకనయ్యా అని మీరు అడిగితే శివయ్య మీకు కంపల్సరీ అనుగ్రహం అనేది ఇస్తాడు భక్త. అనుగ్రహం వచ్చినప్పుడు మీరు ఆ శివయ్యని అరుణాచలంలో కలుసుకోవచ్చు. ఎందుకు అరుణాచలం అని అంటున్నానంటే, అరుణాచలం అంటే చాలా పవిత్రమైన ఆలయం. అరుణాచలంలో ఈగ కాదు కదా, ఇలాంటి పాపులు కూడా వెళ్ళలేరు. అందుకే అరుణాచలం అనేది చాలా పవిత్రమైన ఆలయం. ఆ ఆలయంలోకి వెళ్ళేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి భక్తులారా. భక్తులారా, మీరు శివయ్య భక్తులైతే జై శివయ్య అని ఒక్కసారి కామెంట్లో తెలపండి భక్తులారా. శివయ్య మంత్రం జపిస్తున్నాము, శివయ్య అంటున్నాము, కానీ మీరు శివయ్య గురించి ఒక కామెంట్ రాయట్లేదు, ఒక లైక్ చేయట్లేదు. ఎందుకంటే ఇంకొంతమంది శివయ్య భక్తులకు వెళ్ళిద్ది ఈ వీడియో, మీరు కానీ లైక్ చేస్తే. అందువల్ల నేను ఇన్నిసార్లు అడిగాను తప్పితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. శివయ్య జై శివయ్య. వికీటెక్ అఫీషియల్ గారు చాలా ధన్యవాదాలండి మీకు. మీకు ఎప్పుడు ఆ శివయ్య భక్తి, ఆ ముప్పు అన్నీ మీతోనే ఉంటాయి. శివయ్య మీతోనే ఉంటాడండి. చాలా thanks అండి వికీటెక్ అఫీషియల్ గారు. అప్పుడు రామాయణంలో కానీ మహాభారతంలో కానీ ఇవన్నీ జరగాలన్నా పరితపించింది ఒక్క శివయ్య మాత్రమే. ఎందుకో మీకు తెలుసా? మనకి ఇన్ని యుగాలు ఉన్నాయి. ఇన్ని యుగాల్లో కలియుగమే ఎందుకు చివరి యుగం అవుతుందో కూడా మీకు తెలియదు. కానీ నేను చెబుతాను ఈ వీడియోలో. కలియుగమే ఎందుకు చివరి యుగం అవుతుందంటే కలియుగంలో పాపులు ఎక్కువైపోతారు. పాపులంటే మనం ఇప్పుడు ఆల్రెడీ చెప్తున్నాం. ఇప్పుడు చెప్పబోయే మాట తప్పకుండా కొంచెం వినండి. ఎందుకంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తూనే ఇంకొక అబ్బాయితో తిరుగుతుంది. అది పాపమా కాదా చెప్పండి? ఒక అమ్మాయి ఒక అబ్బాయితో తిరుగుతూనే ఇంకొక అబ్బాయితో తిరుగుతుందంటే అది ఖచ్చితంగా పాపమే. ఇలాంటి పాపాలు ఎన్నో, పెళ్ళైనాక పాపాలు, పెళ్ళి కాకముందు పాపాలు, ఇలా చేసుకుంటూ పోతూనే ఉంటే కలియుగం అంతటితో ఎండ్ అయిపోతుందనేదే మనకు ఇచ్చిన సమాచారం. కాబట్టి మనం కలియుగంలో ఉండ ఉండాల్సినప్పుడు పాటించాల్సిన విషయాలు మరికొన్ని ఉన్నాయి. అవి ఏమిటంటే, కలియుగ నామదేశాయ విదుష్టాయ చతుర్థి మందకాస విష్ణుమూర్తి అలహాపాట. విష్ణుమూర్తి మీతో అనుకున్నప్పుడు మాట్లాడండి. మీరు విష్ణుమూర్తిని ఎప్పుడైనా మాట్లాడాలి అనుకున్నప్పుడు మాత్రమే మీతో మాట్లాడతాడు విష్ణుమూర్తి. కాబట్టి ఈ మంత్రాన్ని ఒకసారి జపించండి. విష్ణుమూర్తి ఈరోజు నైట్ మీతో మాట్లాడతాడు భక్త. విష్ణునామ దేశాయ భక్తాని భక్తాయ హతాయ విష్ణు నామ్ హే తా బాత్ కర్ హై. చూడండి, విష్ణుదేవుడు మీతో మమేకమైనప్పుడు మాత్రమే ఇది వస్తుంది. కాబట్టి ఈ మంత్రాన్ని మూడుసార్లు చదివించండి. చదివి మీరు మనసులో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అప్పుడే విష్ణుదేవుడు మీకు డబ్బులు లక్ష్మీదేవి రూపంలో మీ ఇంటికైతే వస్తాయి. ఓకేనా మిత్రులారా? మళ్ళీ లైవ్ నేను చేస్తాను. ఆ లైవ్ కోసం ఎదురు చూడండి. ఇంకొక వన్ అవర్లో లైవ్ ఇస్తాను. ఓకేనండి, బాయ్.